N today news కి స్వాగతం.
సత్యనారాయణ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
ఇప్పుడు ఈ పర్వతాపురం వన సంరక్షణ సమితికి మీరు అధ్యక్షులుగా వెలుగుతున్నారు. దీనిపై కొన్ని నిధులు వచ్చాయి, అవి దుర్వినియోగం అయ్యాయని చెప్పేసి కొన్ని కథనాలు వచ్చాయి. దీనిపై మీ వివరణ తెలియజేయండి.
అలాగండి, ఇక్కడ వచ్చిన వాళ్ళకి స- మీడియాకి అంతా నమస్కారం అండి. మాకు వన సంరక్షణ సమితి వచ్చిన మాట రేటు, నేను అధ్యక్షుడిని. రెండు వేల పదిహేడులో కటింగ్ అయింది. అప్పటి నుంచి ఇప్పుడు వరకే నిధులు రాకుండా చాలా లేటుగా వచ్చినాయి. వచ్చి దాన్ని ఏదో రకంగా వచ్చినాయి కాబట్టి వాటిని నాకు ఇరవై రెండు లక్షలు వచ్చినాయి మా కటింగ్ నిమిత్తం మా గ్రామానికి. వాటిని మేము తీర్మానం రాసుకున్న ప్రకారం పంచి పెడతాం పంచి పెడతాం. తీర్మానం రాసింది ఏంటంటే వాటర్ ట్యాంక్ ఒకటి, గడ్డ పొలుగులు, పారలు సభ్యులకి, మరి మిగిలిన అన్ని లెక్క చూసుకొని మిగిలిన పోను మనకు అర్జున కాలనీ కానివ్వండి, సప్పర్ బజార్, ఇక్కడ మూడు బజార్లు ఉన్నాయి, వాటికి దేవాలయాలకు వినియోగించుకుందాం అనుకుని ఆ రోజు అలాగా తీర్మానించుకోవడం జరిగింది. అయితే ఆ డబ్బులు ఈ మధ్య వచ్చినాయి. వస్తే కొంత నా మీద కొంచెం మీరు అన్న ఆరోపణలు నలభై లక్షలని ఒకళ్ళు, అరవై లక్షలని ఒకళ్ళు అని ఎన్నో కొన్ని కొద్దిగా ఆరోపణలు వ్యక్తిగతంగా అయితే ఏదైతే కొన్ని ఆరోపణలు వచ్చినాయి, కొంతమంది కావాలని చేసినారు. నాకు వచ్చింది ఇరవై రెండు, కాకపోతే ఇన్ని వచ్చినాయి అని జనాన్ని లేక జనాన్ని ఊరికే దుబ్బారు చేయటం, ఇంత వచ్చినాయి అంత వచ్చినాయి అని కొంతమంది అలా చెప్తున్నారు. చెప్తుంటే ఇది మా గ్రామానికి సంబంధించింది కాబట్టి వచ్చిన నిధుల్ని నేను మేము రాసుకున్న తీర్మానం విధానంగా వాటిని సరిపెట్టుకుందామని నా అభిప్రాయం.
ఇప్పటి వరకు ఆ నిధుల్లో ఏమన్నా ఖర్చు చేశారా?
ఇప్పుడు వరకే
గ్రామాభివృద్ధికి ఏమన్నా పెట్టారా? ఖర్చు అంటే I mean ఖర్చు అంటే నేను గ్రామాభివృద్ధికి కానీ ఇంక ఇతరత్ర దేనికన్నా పెట్టారా అని ప్రజలకు ఉపయోగపడే విధంగా నేను అనేది.
ప్రజలకే పడే విధానంగా అప్పుడు అది అది రాక కొంతకాలం సర్పంచ్గా పెత్తనం చేసినప్పుడు కొన్ని నేను ఏరియా పెట్టుకున్నా అవి అయితే రాలేదు. వాటిని గురించి కాదు, ఇప్పుడు ఈ వచ్చిన వాటిలో ఇప్పుడు వరకు ట్యాంకర్ పొలుగులు పార్లు తెచ్చా, water
వాటర్ ట్యాంకర్ చేశారా? అదే trolley, water tanker trolley.
Trolley చేయించుకొచ్చా. చేయించుకొచ్చి సరే అది చెప్పుదాం సభ్యులు కొనుక్కున్న వాళ్ళకి ఇంతలోనే నేను ఏదో ఒక అనివార్య కార్యక్రమాలు తిరిగి రెండు రోజులు మూడు రోజులు రాకపోయే ఇక్కడ కొంతమంది ఈ విధంగా మీడియా పెట్టి నన్ను అబ్బాసు పాలు చేయాలని, లేకపోతే ఇంకొక విధంగా గ్యాదర్ చేయాలని, ఇది ఒక రాజకీయ కక్ష కావచ్చు, వ్యక్తిగత కక్షలుగా కూడా మాకు వర్గ భేదాలు కూడా ఉన్నాయి ఇక్కడ. దాని గురించో దీని గురించో చేశారు. కాబట్టి ఇవన్నీ ఎవరు ఏది చేసినా నేను తీర్మానం చేసుకున్న ప్రకారం నేను చైర్మన్గా ఉన్నాను కాబట్టి నేను అన్ని కష్టపడి ఆ డబ్బులు ఏదో రకంగా తీసుకొచ్చినా గత ఐదు సంవత్సరాలు కూడా వీటిని రాకుండా పోయినాయి. సరే, ఒక రకంగా మళ్ళీ కొంతమంది వ్యక్తులకు ఒక తెలుగుదేశం అను లేకపోతే ఏదోను పార్టీ పరంగా కూడా అభిప్రాయాలు ఉన్నాయి. కాబట్టి నేను వీటిని మా గ్రామ పెద్దల్ని, సర్పంచ్ని, సభ్యులందరినీ కూకోబెట్టుకుని లెక్క అంతా అప్పచెప్పి ఎవరికి ఏం చేయాలో ఏం చేసుకుందాం అనుకుంటే దానికి అప్పచెప్పడానికి నేను సిద్ధంగా ఉన్నాను. కాకపోతే వరకు వచ్చిన ఆరోపణలు మాత్రం ఆ అమౌంట్లు కరెక్ట్ కాదు, ఖండిస్తున్నా.
ఖండిస్తున్నారు.
నాకైతే వచ్చింది ఇరవై రెండు ఇరవై రెండు మా గ్రామ సభ్యుల్ని, ప్రజల్ని, పెద్దల్ని, సర్పంచ్ని పిలుచుకొని ఒక పూట కూకొని మేము
అందరూ కలిపి కూర్చొని ఏం చేయాలి నిధులు అనేది
ఏం చేయాలని అందరి అభిప్రాయాలు తీసుకొని వాళ్ళందరూ ఏది చెప్తే దానికి నేను సిద్ధంగా ఉన్నాను.
చేయడానికి సిద్ధంగా ఉన్నాను అంటారు.
అది
ఓకే, thank you అండి. ఊరు బాబు మీది?
పర్వతాపురం మహేష్ అండి.
మీ పేరు? ఇప్పుడు ఇక్కడ వన సంరక్షణ సమితికి సంబంధించి కొన్ని నిధులు వచ్చాయి, అవి దుర్వినియోగం అయ్యాయని చెప్పేసి కొన్ని వచ్చాయి. వాటిపై సత్యం గారు వివరణ ఇచ్చాడు. నీకు తెలిసిన అభిప్రాయం చెప్పమ్మా దీని గురించి.
వనరక్షణ సమితి కింద వచ్చిన మాట అయితే నిజమే సార్. దీంట్లో అవాస్తవంగా పేపర్లలో వీటిలలో అవాస్తవంగా రాశారు. అది మా అందరికీ తెలుసు. దాన్ని గ్రామ గ్రామానికి అభివృద్ధి కోసం వినియోగిస్తున్నారని చెప్పారు. మాకు కూడా చెప్పారు. అందుట్లో నేను ఒక సభ్యుడినే. మా నాన్నగారు కూడా ఉన్నారు అందుట్లో. మాకు ఆల్రెడీ చెప్పారు, ఫోన్ చేసి చెప్పారు. నేను ఆల్రెడీ కలవడం కూడా జరిగింది. దీనిలో అ- అవాస్తవాలు అనేవి పేపర్లో రాశారు. ఇవన్నీ నమ్మే నమ్మ నమ్మక్కర్లేదు, నమ్మడం అనవసరం. ఇక్కడ అందరికీ తెలుసు, నాకు తెలుసు.
ఆ, ఆ,
చెప్పారు ఇలా వచ్చినాయి, దీని గ్రామానికి అభివృద్ధి కోసం వాడదామని చెప్పి నాకు చెప్పారు.
ఆ,
మాకు ఆల్రెడీ పిలిచి మాట్లాడారు.
ఆ. ఇప్పుడు
ఈ నిధులు అనేవి గ్రామం అభివృద్ధి కోసమే అనేది వాడదామని చెప్పారు. కూర్చోబెట్టి మాట్లాడారు నాతో కూడా. అందరికీ గ్రామ ప్రజలందరికీ తెలుసు.
అందరికీ తెలుసు. అందరికీ చెప్పారా?
ఆ, తెలుసు అందరికీ చెప్పారండి.
అందరికీ చెప్పారు.
అవును.
కొన్ని నిధులు పెట్టారు, ఇంకా ఉన్న నిధులు కూడా పెడతానని చెప్పారా?
ఆ, అవును, కంపల్సరీగా ఉన్న అన్నిట్లు కూడా యు- గ్రామానికి అభివృద్ధి కోసమే వాడదాం.
ఆ.
దీన్ని దేనికి దుర్వినియోగంగా వాడటానికి వీలు లేదు. ఓన్లీ గ్రామ ప్రజల కోసం, గ్రామ అభివృద్ధి కోసమే వీటిని వాడదామని చెప్పేసి.
ఇప్పుడు లోగడ ఏమేం చేశారు ఈ డబ్బులతోటి?
వీళ్ళు లోగడ ఉన్న డబ్బులతోటి వాటర్ ట్యాంకులని మన మన గ్రామంలో ఏవైతే లేవో అసభ్యంగా ఉన్నాయో వాటి కోసం యూజ్ చేద్దామని చెప్పి తెలుగు పాటలు కూడా అది కూడా అయిపోయినాయి సార్. అవి ఇస్తారు, రేపో మాపో ఇచ్చేసేద్దాం. ఈ రోజు కుదిరితే ఈ రోజు ఇవ్వచ్చు, ఇచ్చేసేస్తాం.
ఉమ్, ఉమ్.
అది కూడా చేశారు. ఆ, ఈ ఈ అమౌంట్ అనేది దేనికి దుర్వినియోగం దుర్వినియోగం చేయలేదు. అమౌంట్ అయితే అన్నీ ఉన్నాయి, దాన్ని ఏం చెక్క చేయలేదు. ఉన్న అమౌంట్ అయితే అలాగే ఉంది.
ఇంకెంత అంటారు?
ఇవన్నీ అవాస్తవాలు, ఏదో ఆయన మీద బురద చల్లడానికి తప్ప అలాంటివి ఏమీ లేవు.
ఓకే
నాపై అరవై
ఆ! సో, పక్కనున్న వాళ్ళు ఆళ్ళు ఈళ్ళు చెప్పుకొని ఆయన తిన్నాడు ఇది అలాంటిది ఏమీ లేదు. ఆయన ఉన్న డబ్బులు చెప్పాడు, గ్రామానికి చెప్పాడు, గ్రామాభివృద్ధి కోసమే ఈ అమౌంట్ అనేది యూజ్ చేస్తానని చెప్పాడు.
తప్పు లేదు, అదే తప్పు లేదు అసలు.
ఏం తప్పులేదు?
మాకు తెలిసి జనం మొత్తాన్ని మేలు చేశారు ఆయన. లేదు, మొత్తాన్ని జనానికి పంచిపెట్టినట్టే.
ఆ.